Welcome to V B G News. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్నారు. ఇలా పాన్ ఇండియా స్టార్ హీరోగా గుర్తింపు పొందిన ఆయన ఇటీవల దేవర సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మరో సక్సెస్ అందుకున్నారు. ఇలా పాన్ ఇండియా స్థాయిలో ఎంతో మంది అభిమానులు సొంతం చేసుకున్న ఎన్టీఆర్ దేవర సినిమా ద్వారా మరో హిట్ అందుకుని అభిమానులకు సందడి చేశారు. ఇక ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ తన తదుపరి ప్రాజెక్టు ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికీ వీరిద్దరి కాంబినేషన్ లో రాబోతున్న సినిమాలకు సంబంధించి పూజా కార్యక్రమాలు కూడా పూర్తి అయ్యాయి. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా వీరిద్దరి కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమాకు సంబంధించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమా కూడా పాన్ ఇండియా స్థాయిలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటించబోతున్నారని సమాచారం. ఇక ఈ సినిమాలో ప్రశాంత్ నీల్ ఓ స్పెషల్ సాంగ్ గట్టిగానే ప్లాన్ చేశారని తెలుస్తుంది. ఇటీవల కాలంలో స్పెషల్ సాంగ్స్ లో స్టార్ హీరోయిన్స్ కూడా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో రాబోతున్న ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ కోసం ఓ స్టార్ హీరోయిన్ సెలెక్ట్ చేశారని తెలుస్తుంది. మరి ఆ స్టార్ హీరోయిన్ ఎవరనే విషయాన్ని కోస్తే ఆమె మరెవరో కాదు సమంత అని సమాచారం. సమంత ప్రస్తుతం వరుస సినిమాలు, వెబ్ సిరీస్లలో నటిస్తూ ఎంతో బిజీగా ఉన్నారు. అయితే ఇదివరకే అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప సినిమాలో స్పెషల్ సాంగ్ చేసి సందడి చేసిన సంగతి మరోసారి ఎన్టీఆర్ కోసం స్పెషల్ సాంగ్ చేయడానికి సిద్ధమయ్యారని తెలుస్తుంది.
మరిన్ని ఫిల్మీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి విబీజీ న్యూస్.